అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ మనిషితనం రచించిన వారు కటుకోజ్వల మనోహరాచారి గారు పది లక్షల లోన్ మంజూరైంది ప్రభుత్వ ఉద్యోగి షూరిటీ సంతకం చేస్తే సరిపోతుందట అన్న వెంకటేష్ మాటల్ని పెడచెవన పెడుతూ బయటకు నడిచాడు భూపతి ప్లీజ్ మామయ్య ఈరోజు చివరి రోజు సంతకం చేయకుంటే లోన్ క్యాన్సిల్ అవుతుంది అని అంటున్నా వినకుండా నీ లోన్కు నా ఉద్యోగాన్ని నెరవేయాలా అది కుదరదు ఇంకేదైనా చూసుకో అంటూ బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు సొంత చెల్లెలు కొడుక్కి కూడా సాయం చేయని భూపతి నైజానికి చేష్టలుడిగిపోయాడు వెంకటేష్ పెగడపల్లి మండలంలో ఏఏవోగా పనిచేస్తున్న భూపతి ఫీల్డ్ వర్క్ చూసుకొని మధ్యాహ్నం ఇంటికొచ్చాడు భోజనం చేసి మూడింటికి మళ్లీ పెగడపల్లి బయలుదేరాడు కరీంనగర్ నుండి పెగడపల్లికి బైక్ మీద గంట ప్రయాణం పది లక్షల లోను కోసం షూరిటీ సంతకం చేయడం అతనికి ఇష్టం లేదు ఆ మాటకొస్తే ఇతరులకు సాయం చేయటం పట్ల పెద్దగా ఆసక్తి లేదు భూపతికి వెదిరా క్రాస్ రోడ్ వద్ద పెగడపల్లి వైపు తిరుగుతుండగా ఎదురుగా ఓ వ్యక్తి ఆదుర్తగా దాదాపు రోడ్డు మధ్యలోకి వచ్చి లిఫ్ట్ కావాలన్నట్లుగా చేయి ఊపాడు హెల్మెట్లో ఉన్న భూపతి కాస్త స్లో చేశాడు ఆ వ్యక్తి ఆందోళన ఆదుర్దా కలగలిపిన గొంతుతో సర్ ప్లీజ్ సర్ ప్లీజ్ గోపాల్ రోడ్ పేట దాకా లిఫ్ట్ ఇవ్వండి సార్ ప్లీజ్ చాలా అర్జెంటుగా వెళ్ళాలి అని అన్నాడు అతను హరినాథ్ వెదిర హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నాడు భూపతి ఏమీ మాట్లాడకుండా బైకును ముందుకు కదిలించాడు హరినాథ్లో ఆందోళన ఉధృతం కాగా సార్ ప్లీజ్ సర్ ఇంటి దగ్గర మావిడికి వస్తున్నాయట అని అన్నాడు వెనక నుండి అరుస్తున్నట్లుగా భూపతి ఒకసారి వెనక్కి తిరిగి చూసి లిఫ్ట్ ఇచ్చే ఉద్దేశం లేనట్లు అదే స్పీడ్లో ముందుకు వెళ్ళిపోయాడు అతను నిస్సహాయంగా చేతులు విదిలించాడు ఇప్పట్లో మరో వాహనం వచ్చేలా లేదు ఎట్లా అప్పటికి దాదాపు అరగంట నుండి ఇక్కడ వెయిట్ అతను వెదిర క్రాస్ రోడ్ నుండి గోపాలరావు పేటకు దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్లుంటుంది బస్సు రావాలంటే ఐదవుతుంది ఒక రెండు ఆటోలు వెళ్ళిన వాటిల్లో ఖాళీ లేదు లిఫ్ట్ కోసం చూస్తే రెండు బైకులు వెళ్ళాయి కానీ మొదటి రెంటికి ఖాళీ లేదు మూడో అతను భూపతి కనీసం కనికరం కూడా లేకుండా నిర్లక్ష్యంగా చూస్తూ వెళ్ళిపోయాడు అలాగే అసహాయుడై మెయిన్ రోడ్డు వైపు చూస్తుండిపోయాడు హరినాథ్ రోజు గోపాలరావుపేట నుండి వెదిరకు బైక్ మీద వచ్చి పోతుంటాడు ఈరోజు బడికి తయారై బండి తీసేసరికి ముందు టైర్ పంక్చర్ అయి ఉంది చేసేది లేక టైం అయిపోతుందని సమయానికి వచ్చిన బస్ ఎక్కి క్రాస్ రోడ్ నుండి ఆటోలో స్కూల్లో వచ్చి పడ్డాడు ఇంటి దగ్గర నెలలు నిండిన భార్య వసంత తను నాలుగు రోజులు సెలవు పెడతానంటే వారించి పంపించింది తీరా బడికొచ్చాక డాక్టర్ ఇచ్చిన డేట్కి పది రోజుల ముందే నొప్పులు మొదలయ్యాయి వసంతకు లంచ్ టైంలో ఫోన్ రావడంతో మూడు గంటలకు హుటాహుటిన బయలుదేరి స్కూల్ నుండి క్రాస్ రోడ్డుకు ఆటోలో ఐదు నిమిషాల్లో చేరుకున్నాడు కానీ ఇప్పుడేమో ఇటువైపు వెళ్లేందుకు ఏ వాహనమూ దొరకటం లేదు ఇంటి దగ్గర వసంత చెల్లెలు స్రవంతి ఉండటం అంత ఆందోళనలోనూ అతనికి కొంత రిలీఫ్నిచ్చింది అదీ కాక నెల నెల వసంతకు స్థానికంగా ప్రభుత్వ ఆస్పత్రి డాక్టరే చెకప్ చేస్తుండటం మరింత ఊరటనిచ్చే విషయం ఇంటి నుండి ఆటోలో బయలుదేరితే పదిహేను ఇరవై నిమిషాల్లో ఆసుపత్రిలో ఉంటుంది అదే విషయం శ్రవంతికి చెప్పి తను బయలుదేరాడు హరినాథ్ ఇప్పుడేమో ఇక్కడ ఏదో ఒక వాహనం దొరికితే బాగుండని చూస్తున్నాడు లిఫ్ట్ సాయం కూడా అందకపోవడం అతన్ని ఆందోళనకు చేస్తుంది అరగంట దాటిపోయినా ఇంకా క్రాస్ రోడ్డు వద్దే ఉన్నాడు ఎట్లా హరినాథ్ ఆశగా మెయిన్ రోడ్డు వైపే చూస్తుండిపోయాడు మరొక ఆపద్బాంధవుడెవరైనా రాకపోతారా అని బైక్ వెనుక కూర్చున్న హరినాథ్ ఉన్నట్టుండి ఆపండి ఆపండి అని అరిచాడు బైక్ నడుపుతున్న పెద్దాయన ఉలిక్కి పడి బ్రేక్ వేశాడు ఏమైంది ఏదన్నా పడిపోయిందా అన్నాడు వెనక్కి తిరిగి చూస్తూ దారిని పోయే దానయ్య బండి మీద లిఫ్ట్ అడిగి కూర్చున్న హరినాథ్ చటుక్కున బండి దిగుతూ అదిగో అటు చూడండి అక్కడ చూశారా రోడ్డు కింద ఎవరో బైకుతో సహా పడిపోయినట్లున్నారు అన్నాడు పడిపోయిన బైక్ వైపు అడుగులేస్తూ పెద్దయినా తన బండి దిగకుండానే అర్జెంటుగా పోవాలన్నావు కదా నీ ఇంటామికి పురిటి నొప్పులంటివి మరి జల్ది పోవాలని లేదా అని అన్నాడు ఆ ఉంది ఉంది కానీ పాపం ఎవరో ఏమిటో చూద్దాం రెండు నిమిషాలు ఆగండి అని పడిపోయిన వైపు రోడ్డు కిందకి దిగపోతూ దిగ్భ్రాంతికి లోనయ్యాడు హరినాథ్ అక్కడ బైకున్న చోటికి దూరంగా గోతిలో పడి ఉన్నాడు ఓ వ్యక్తి తలకు గాయమై రక్తం కారిపోతోంది ఉన్నాడో పోయాడో తెలియని స్థితిలో బోర్లా పడి ఉన్నాడు హరినాథ్ గబగబా లోనికి దిగి ఆ వ్యక్తిని కదిలించి చూశాడు సన్నగా మూలుగు వినిపించింది అమ్మయ్యా చనిపోలేదు అనుకుంటూ నెమ్మదిగా భుజాలు పట్టి వెళ్ళకిలా తిప్పాడు వయసులో ఉన్న వ్యక్తి తల వెనుక తాకిన దెబ్బకు లేవలేని స్థితిలో ఉన్న ఆ వ్యక్తి పరిసరాల స్పృహ కోల్పోలేదు గొంతెత్తి అరవలేని స్థితిలో ఎవరాదుకుంటారా అన్నట్లు ఎదురు చూస్తున్నాడు అతనెవరా అని ఆలోచించడం లేదు హరినాథ్ రక్తం ధారగా కారిపోయి స్పృహ కోల్పోవడానికి సిద్ధంగా ఉన్న అతన్ని ఎట్లా రక్షించాలా అని ఆలోచిస్తున్నాడు హరినాథ్ లేచి నిలబడి రోడ్డు వైపు చూశాడు పైన గట్టు మీద నిలబడి వేళ్ల వైపే చూస్తున్నాడు అతనికి లిఫ్ట్ ఇచ్చిన పెద్ద మనిషి రండి సార్ ఇతన్ని కాస్త పైకి తీసుకొద్దాం ఎవరి సాయంతోనైనా హాస్పిటల్కి తీసుకెళ్లొచ్చు హరినాథ్ కింద నుండి అరిచాడు ఏమయ్యా ఫెండ్లం ఉందని అబద్ధం చెప్పి నాతోనొచ్చినవు ఇప్పుడు గీడ గీయనకు సాయం చేద్దామంటావు ఏందివయ్యా చేసేది నాకు పనిలేదనుకుంటున్నావా గీనగాని నడిమిట్ల పుసుక్కమన్నాడనుకో లేనిపోని రంప నేవోతున్నా అని అన్నాడతను సార్ సార్ ఒక్కసారి చూడండి సార్ కనీసం పైదాకా సాయం పట్టండి అభ్యర్థిస్తున్నట్టుగా అడిగాడు సాయం లేదు గీయం లేదు గాలిగోయే కంప పెట్టుకోను నే పోతున్నా కొద్ది క్షణాల్లో బండి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయిన శబ్దం హరినాథ్ నిస్సహాయుడై దిక్కులు చూసేలోపు ఎవరో ఇద్దరు కిందకి దిగుతూ కనిపించారు సంబరపడిపోయిన హరినాథ్ రండి సార్ రండి మీరన్నా సాయం పట్టండి పాపం చనిపోయేలా ఉన్నాడు రండి సార్ ఎవరండి ఈయన మీ మనిషేనా అన్నారు వాళ్ళు సాయం పడుతూ హరినాథ్ కాదన్నట్లు తల ఊపుతూ పరిచయమేమీ లేదు ఇప్పుడే పడిపోయినట్టున్నాడు రోడ్డు మీదకి తీసుకెళ్తే ఎవరో ఒకరు సాయం చేస్తారు కదా అని అంటుంటే ఆ ఇద్దరు వ్యక్తులు అతన్ని లేపి కష్టం మీద పైకి తీసుకొచ్చారు మీ మనిషి కాదంటున్నారు ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నారు మరి అని వాళ్లల్లో ఒకడు అడిగారు వన్ నాట్ ఎయిట్కి కాల్ చేద్దాం ఓకే అండి హాస్పిటల్ దాకా తీసుకెళ్లి ఇతన్ని కాపాడిన పుణ్యం కూడా మీరే కట్టుకోండి మేము చాలా ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం హరినాథ్ వెనక నుండి పిలుస్తున్నా పట్టించుకోకుండా బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయారు మళ్లీ నిస్సహాయుడైన హరినాథ్ దిక్కులు చూస్తుంటే అదే టైంలో జేబులోని ఫోన్ మోగింది రేరుగా దొరికే తన నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఈ రూపంగా ఒక అపరిచితుడికి ఉపయోగపడుతుందని తానేనాడు ఊహించలేదు యాక్సిడెంట్ బాధితుని పక్క బెడ్ పైన పడుకొని అపత్కాలంలో రక్తాన్ని అందిస్తూ ఆలోచిస్తున్న హరినాథ్ డాక్టర్ సలహా మేరకు నెమ్మదిగా బెడ్ దిగి హాల్లోకి వచ్చి కూర్చున్నాడు బాధితుడి జేబులో దొరికిన పాకెట్ డైరీలో ఒకే ఒక మొబైల్ నంబర్ కనిపించింది ఎవరైనా కానీ అని ఆ నెంబర్కి ఫోన్ చేసి సమాచారం అందించడం తప్ప ఏం చేయలేకపోయాడు హరినాథ్ వన్ నాట్ ఎయిట్లో అతన్ని కరీంనగర్ తరలిస్తున్న సమయంలోనే ఇంటి దగ్గర నుండి మరదలు శ్రవంతి ఫోన్ చేసి వసంతను హాస్పిటల్లో అడ్మిట్ చేశామని డాక్టర్ పరీక్షిస్తున్నారని చెప్పింది ఆంటీ తోడొచ్చిన విషయం అమ్మా నాన్నలు కూడా బయలుదేరిన విషయం తెలియడంతో ఇంట రిలాక్స్ అయిన హరినాథ్లో తన భార్య లేనన్న చిన్న చింత మాత్రం మిగిలింది ఈలోపు డాక్టర్ బయటకొచ్చి అతను కోలుకున్న విషయం చెప్పి వెళ్ళి మాట్లాడొచ్చన్నాడు హరినాథ్ లోపలికి వెళ్ళగానే బెడ్ మీద లేచి కూర్చున్నాడు అతడు ఇతర గాయాలేమీ లేకున్నా తలకు పెద్ద కట్టుతో పూర్తి స్పృహలో ఉన్నాడతడు హరినాథను చూస్తే ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియని స్థితిలో ఒక ఇంత లజ్జతో చితికిపోతున్నట్లుగా అనిపించాడు బెడ్ పక్కనే స్టూల్ మీద కూర్చున్న హరినాథ్ చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుంటూ నన్ను నన్ను గుర్తుపట్టిండో లేదో రోడ్డు మీద నిల్చొని మీ అత్యవసర పరిస్థితి చెప్పినా కనీసం లిఫ్ట్ ఇవ్వకుండా వెళ్ళిపోయిన అహంభావిని నేను అన్నాడు దాదాపు రోధిస్తున్నట్లుగా భూపతి గుర్తుపట్టానండి నాకు తెలుసు అని సింపుల్గా అన్నాడు హరినాథ్ భూపతి విస్తుపోతూ గుర్తుపట్టి కూడా మీ ఎమర్జెన్సీని వదిలిపెట్టి నాలాంటోడికి సాయం పట్టి హాస్పిటల్కి తెచ్చి రక్తమిచ్చి మీలాంటి మనుషులు అరుదుగా ఉంటారు సార్ ఈ రోజుల్లో అసలు నేను మీకు లాంటి వాళ్ళని చూడలేదు అతడు కళ్ళనీళ్ళ పర్యంతం అయ్యాడు హరినాథ్ అతన్ని అనునయిస్తూ అది సరే ఇప్పుడెట్లా ఉంది మీకు అని అన్నాడు నాదేముంది సార్ మీలాంటి మంచి వ్యక్తికి సాయం చేయలేని దౌర్భాగ్యుని నేను ముందు మీ భార్య పరిస్థితి ఏంటో చెప్పండి అన్నాడు ఉద్విగ్నంగా అప్పటికే నర్సు వచ్చి మీరు కాల్ చేసిన వ్యక్తి వచ్చిండు సార్ అని చెప్పింది హరినాథ్ లేస్తూ మీరన్నట్లు నేను మీకు చేసింది మంచి అయితే అక్కడ నా భార్యకు కూడా మంచే జరుగుతుందని నమ్ముతాను సార్ అని అన్నాడు విశ్వాసంగా భూపతి ఉద్విగ్నంగా తప్పకుండా తప్పకుండా సార్ మీకు మంచే జరుగుతుంది మంచే జరగాలి అంటుండగానే హరినాథ్ చేతిలో ఫోన్ మోగింది అటు నుండి శ్రవంతి సంతోషం పట్టలేనట్లుగా చెబుతోంది బావా అక్కకు నార్మల్ డెలివరీ పాప పుట్టింది పాప అమ్మ నాన్న పక్కింటాంటి అందరం ఇక్కడే ఉన్నాం ఎవ్రీబడి హ్యాపీ అంటూ ఆమె హరినాథ్ మొహం వెలిగిపోయింది మీరన్న మంచే జరిగింది సార్ మా ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది అతను షేక్ హ్యాండ్ ఇచ్చి కదిలిపోతుంటే ఇలాంటి వాళ్ళ మంచితనమే అదే ఆ మనిషితనమే తమకు ఏ ఆపద రాదనే ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందనుకుంటా అనుకుంటుండగా లోనికి అడుగు పెట్టాడు వెంకటేష్ మామయ్య మామయ్య ఎట్లా జరిగింది ఇండాక హరినాథ్ అనే వ్యక్తి ఫోన్ చేసి చెప్పిండు ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా వెంటనే పరిగెత్తుకొచ్చాను ఈ గవర్నమెంట్ ఆసుపత్రి ఏంటి మావయ్య ప్రైవేట్ హాస్పిటల్కి షిఫ్ట్ అవుదాం పదా అంటూ లేవదీసే ప్రయత్నం చేస్తూ అన్నాడు భూపతిలో తెలియని మార్పుతో కూడిన శక్తి ఏదో ప్రవేశించినట్లు నేనెప్పుడు మనిషితనం ఎరిగిన మనిషిని నాకేం కాదు ఇక్కడే ఉంటాను నువ్వు లోన్ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయడానికి ఇదే చివరి రోజు అన్నావు కదూ ముందు డాక్యుమెంట్లు తీసుకురా సంతకం చేస్తాను అని అన్నాడు అంత సడన్గా అతనిలో వచ్చిన ప్రవర్తన ఏంటో అర్థం కాక నోరెల్ల పెట్టి చూస్తుండిపోయాడు వెంకటేష్ మంచితనం అది మనిషితనం మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది కథ సమాప్తం ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే